Ushodayam Telugu news channel స్వాగతం, సుస్వాగతం మిత్రులారా. మరి హైదరాబాద్ ఇవాళ తెలంగాణకు ఒక గుండెకాయ లాంటిది. మరి హైదరాబాదు అభివృద్ధి విషయంలో మరి శరవేగంగా విస్తరిస్తుంది. శరవేగంగా ఇవాళ హైదరాబాదులోని ముఖ్యంగా మరి గచ్చిబౌలి, హైటెక్ సిటీ, ఇక అదేవిధంగా మణికొండ ఇలాంటి ప్రాంతాలకు వెళ్ళినప్పుడు మనం నిజంగానే హైదరాబాదులో ఉన్నామా తెలంగాణలో, లేక ఏ ఇతర దేశాలలో ఉన్నామా అనేది మనకే ఆశ్చర్యం వేస్తుంది. ఇవాళ ఎంతగా అంటే మరి అభివృద్ధి అనగానే పెద్ద పెద్ద బిల్డింగ్లు, పెద్ద పెద్ద రోడ్లు. ఇవాళ అభివృద్ధి అనంటే ఈ పెద్ద బిల్డింగ్లు, పెద్ద రోడ్లు, ఇక విస్తారమైనటువంటి విశాలమైనటువంటి పెద్ద పెద్ద భవనాలు. ఇవాళ మిత్రులారా మనం ఎందుకు మాట్లాడుకోవాల్సి వస్తుందనంటే మరి ఇట్లాంటి హైదరాబాదులో మరి ఇంత శరవేగంగా అభివృద్ధి చెందుతున్నటువంటి హైదరాబాద్ ఇవాళ ఔటర్ రింగ్ రోడ్ దాటి అవతల దాకా పోయింది. ఔటర్ రింగ్ రోడ్ దాటి అవతల దాకా విస్తరిస్తుంది. ఇక దీనిని కొంతమంది మరి అక్రమార్జునులు దీన్ని ఆసరా చేసుకొని ఇక అనుమతులు లేని కట్టడాలు ఇష్టానుసారంగా ఇక చాలా ఎత్తైనటువంటి బిల్డింగ్. ఇందులో గమ్మత్ ఏంటంటే విషయం మిత్రులారా, అసలు అనుమతులే, కనీస అనుమతులు లేనటువంటి ఈ భవనాలు ఇవాళ 9 అంతస్తులు 10 అంతస్తుల బిల్డింగ్లు కడతారు. అసలు మినిమం ఇలా ఎవరైనా ఇంటి నిర్మాణం చేసుకున్నారంటే మున్సిపల్ అధికారుల అనుమతి తీసుకోవాలి. అనుమతి కంపల్సరీ, ఆ అనుమతి తీసుకోవాలి. దాంట్లో మరి నీకున్న భూమి ఎంత, నీ సర్వే నెంబర్ ఎంత, నువ్వు ఎన్ని అంతస్తులు కడుతున్నావు, అసలు నిజంగా అక్కడ కట్టడానికి అసలు నిజంగా అది కట్టొచ్చా లేదా అని అధికారులు పరిశీలన చేసి అప్పుడు మాత్రమే మీకు పర్మిషన్ ఇవ్వాలి.
అది ఖచ్చితంగా అధికారుల పర్యవేక్షణలోనే మరి పర్మిషన్ ఇవ్వబడుతుంది. కానీ ఇవాళ మరి ఏమైందో ఏమో కానీ ఈ హైడ్రా వచ్చిన తర్వాత కూడా కొంతమంది వణుకుతలేరు, జరుపుతలేరు. హైడ్రా గురించి మనకు తెలుసు. హైదరాబాద్లో హైడ్రా వచ్చిన తర్వాత చాలామంది బిల్డర్లు, చాలామంది మనం అన్నాం కదా ఇప్పుడు నిన్న మొన్నటి దాకా కొంతమంది హైడ్రా వచ్చిన తర్వాత రెవెన్యూ ఆదాయం పడిపోయింది, తెలంగాణకు మళ్ళా గడ్డు పరిస్థితులు వస్తాయి, మళ్ళీ ఒక 50 ఏళ్ళు వెనకకు పోయిన వాళ్ళం అవుతామని కొంతమంది చెప్పారు. కానీ ఇవాళ గమ్మత్తైనటువంటి విషయం ఏంటంటే మిత్రులారా, ఇవాళ ఎక్కడ పడితే అక్కడ అనేక కట్టడాలు నిర్మాణాలు జరుగుతున్నాయి. సరే, కట్టడాలు నిర్మాణాలు జరిగితే మంచిదే, కానీ వీటికి అనుమతులు లేవు మిత్రులారా. హైదరాబాద్ నట్ట నడిబొడ్డున మరి ప్రతిరోజు ఎమ్మెల్యేలు, మంత్రులు, అధికారులు, ఐఏఎస్ అధికారులు, టౌన్ ప్లానింగ్ అధికారులు, ఇక పట్టణ ప్రణాళిక అధికారులు, ఇక చాలా మంది కూడా ఈ అధికారులకు మొత్తం కూడా ఈ నిర్మాణాలు జరుగుతున్నాయనే విషయం కూడా తెలుసు. గమ్మత్తైన విషయం ఏంటంటే వీళ్ళకి నిర్మాణాలు జరుగుతున్నాయనే విషయం కూడా తెలుసు, పోనీ దీనికి అనుమతులు లేవని కూడా తెలుసు. అయినా కానీ కూడా ఇవాళ గమ్మత్తైన విషయం ఏంటంటే నేను కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నా మిత్రులారా. హైదరాబాద్లోని అయ్యప్ప సొసైటీ ఉదాహరణగా చెప్తున్నా నేను, ఇక అన్ని చెప్పాలంటే చాలా పెద్దగా ఉన్నాయి, ఇది ఒక రోజంతా పడుతుంది ఇవన్నీ చదవాలంటే. ఇక హైదరాబాద్లోని అయ్యప్ప సొసైటీ అంటే దాదాపు అందరికీ తెలిసిన విషయం మిత్రులారా. మరి ఇక్కడ దాదాపు మినిమం ఎలాంటి అనుమతులు లేకుండా 9 అంతస్తుల భవనాన్ని నిర్మించేసి, ఇలా రోడ్డు పక్కన 2 ఫీట్లు మనం అవతలకి జరిగితేనే వచ్చి తెల్లారి గులగొడతాడు. రోడ్డు పక్కన నువ్వు ఇల్లుంటే ఒక 2 ఫీట్ల అవతలకి జరిగితే తెల్లారొచ్చి కూలగొడతాడు. ఇవాళ అసలు అనుమతులే లేకుండా 9 అంతస్తులు, నేను ఎక్కడో చెప్తలేను. చాలా అయ్యప్ప సొసైటీ అంటే చాలా రిచ్, చాలా అంటే చాలా రిచ్ మిత్రులారా. కాబట్టి ఇవాళ ఇది ఎంత అంటే మరి అయ్యప్ప సొసైటీలోని దాదాపు 100 అడుగుల రోడ్డు విస్తీర్ణం అన్నమాట, వెడల్పు విస్తీర్ణంతో కూడినటువంటి మరి ఈ ప్రాంతంలో ఇవాళ కనీసం ఏంటంటే మరి అనుమతులు లేవు, జిహెచ్ఎంసీ అనుమతులు లేవు, ఏ అనుమతులు లేకుండానే ఇక నిర్మాణాలు చేపడతారు. ఇది చాలా ఇవాళ దేనికి సంకేతం ఇది ఒకసారి ఆలోచన చేయాలి. ఇది రౌడీ రాజ్యమా అంటే అధికారులు అంటే లెక్కలేదు, అంటే కోర్టు ఆదేశాలు కూడా లెక్కలేవయ్యా బాబు వీళ్ళకు. కోర్టు ఆదేశాలు నోటీసులు ఇచ్చినా లెక్క చేయట్లేదు. ఇక నోటీసులు ఇచ్చి కోర్టు ఆదేశాలు ఇచ్చిందని చెప్పి మరి ఎప్పుడైతే నోటీసులు అధికారులు ఇచ్చారో ఒక 3 నెలలు బంద్ పెడతారు. ఒక 3 నెలలు పని బంద్ పెడతారు అంతే, అంతకుమించి వీళ్ళు ఏం చేయరు. ఇక నిబంధనలను పట్టించుకోనటువంటి అనేక మంది బిల్డర్లు ఇష్టానుసారంగా వాళ్ళు ఇష్టం వచ్చిన అంతస్తులు కట్టుకుంటా పోతురు. వీళ్ళని ఆపేదేవాడు? మరి ఎవరిని చూసుకొని వీళ్ళకింత ధైర్యం? ఇవాళ గమ్మత్తైన పురపాలక సంఘ అంటే మరి వాళ్ళు ఇచ్చిన ఆదేశాలను పట్టించుకోరు మీరు. అదేవిధంగా అధికారులు ఇచ్చిన ఆదేశాలు పట్టించుకోరు మీరు. పట్టణ ప్రణాళిక అధికారులు ఇచ్చిన ఆదేశాలు పట్టించుకోరు మీరు. ఇక హైకోర్టు ఆదేశాలను కూడా పట్టించుకోరు మీరు. కేవలం 3 నెలలు పని ఆపాలి, పని బంద్ పెట్టాలి, మళ్ళీ 3 నెలలు అయినాక మళ్ళీ స్టార్ట్ చేయాలి. ఇవాళ గమ్మత్తైన విషయం ఏంటంటే మిత్రులారా, మనము ఒక విషయము మనం మాట్లాడుకున్నట్టయితే అసలు పునాదులు వేసేటప్పుడే ప్రతి ఒక్క అధికారి పర్మిషన్ అడుగుతారు. టౌన్ ప్లానింగ్ అధికారులు ఉంటారు లోకల్లో, వాళ్ళు పోయి అడుగుతారు, మీరు పునాదులు వేస్తున్నారంటే అసలు మీకు పర్మిషన్ ఉన్నదా, ఉంటే ఎంతవరకు ఉన్నది, సెట్ బ్యాక్ ఎంత ఉన్నది, ఇవన్నీ అధికారులు అడుగుతారు. నువ్వు ఎంత సెట్ బ్యాక్ తీసుకుంటున్నా దాన్ని కూడా అందులో పొందుపరుస్తారు, దాని ప్రకారమే అనుమతులు ఇస్తారు. మరి అట్లాంటిది అసలు మినిమం కూడా గమ్మత్తైన విషయం ఏంటంటే ఇలా అధికారులు ఎంత హెచ్చరించినా కూడా పట్టించుకోనటువంటి బిల్డర్లు ఇవాళ ఇష్టానుసారంగా బిల్డింగ్లు కట్టుకుంటూ పోతారు. చాలా ఎత్తైన బిల్డింగ్లు కట్టుకుంటూ పోతారు, చాలా ఎత్తైనటువంటి బిల్డింగ్లు కట్టుకుంటూ పోతారు. అయితే ఇవాళ మరి హైకోర్టు చెప్పినాగా ఆదేశాలు కూడా వీళ్ళు చెవిన పెడతలేరు. హైకోర్టు ఇంకా ముఖ్యంగా బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే మిత్రులారా, ఇవాళ హైడ్రా వచ్చిన తర్వాత హైదరాబాద్లో జర బిల్డింగ్లు కట్టాలన్నా ఇండ్లు కట్టాలన్నా కొంత భయము, వణుకు, జనుకు అనేది మొన్నటిదాకా ఉండే. మనం కూడా మాట్లాడుకున్నాం ఈ విషయాన్ని. కొద్దిగా వెనక ముందు ఆలోచన చేసేదన్నా తప్పు చేయాలంటే అరే నీ అమ్మ హైడ్రా వచ్చిందంటే మొత్తం ఏడుకాడికి నీలమట్టం చేస్తారని ఆయన వాళ్ళు ఎవరు చెప్పినా వినరు. ఇక వాళ్ళు వచ్చిరంటే 100 మంది వస్తారు, ఏకదమన కూల్చేస్తారు, 5 నిమిషాల లెక్కడక్కడ పని అయిపోతుంది, వద్దురా నాయన అని కొంతకాలం భయంతో ఆగిరు. ఇక నిన్న మొన్నటి దాకా హైడ్రా కూడా కొంత రెస్ట్ తీసుకుంది. ఇక హైడ్రా ఎప్పుడైతే రెస్ట్ తీసుకుందో ఇక ఈ అక్రమార్కులు, ఈ అక్రమార్జులు మొత్తం కూడా మళ్ళొకసారి విజృంభించారు. వీళ్ళ చేతి వాట మళ్ళొక్కసారి ప్రదర్శించారు. ఇక ఇక గమ్మత్తైన విషయం ఏంటంటే, ఇక విషయము మనం ఎంత చెప్పుకున్నా తక్కువ ఇలా కోసం ఇయ్యాల. ఇది వాస్తవంగా చెప్పాలంటే ఇది కేవలము హైదరాబాదు మరి లోపల మాత్రమే కాదు, హైదరాబాదు శివారు ప్రాంతమైనటువంటి అనేక దగ్గర, ఇక శేర్లింగంపల్లిలో కూడా ఇదే పరిస్థితి మిత్రులారా. శేర్లింగంపల్లి అనేది ఎక్కడ ఎంత దూరం లేదు. ఈ శేర్లింగంపల్లిలో కూడా ఇట్లా అనేక కట్టడాలు దాదాపుగా హైదరాబాదులోనే ఉన్నాయి. మనకు కొన్ని దృష్టికి మనకు వచ్చినటువంటి మన దృష్టికి వచ్చినటువంటి వాటిని మాత్రం కొన్నిటిని మాత్రమే నేను మీకు చెప్పగలుగుతున్నా. కానీ హైదరాబాద్లో ఉన్నటువంటి అనేక కట్టడాలు నిర్మాణాలు మొత్తం కూడా ఇవాళ అనుమతులు లేనివి మనం చెప్పుకున్నాం కదా, అనుమతులు లేనిది దాదాపుగా 40-50% అనుమతులు లేని కట్టడాలు ఇంకా కూడా ఉన్నాయి. సరే, గతంలో కట్టిరు అయిపోయింది, కానీ ఇప్పటికి కూడా ఇంకా కూడా అదే విధంగా కొనసాగుతుంది. మరి ఎట్లా కొనసాగుతుంది? ఇది ఎవరి కనుసైగల్లో నడుస్తుంది? మరి ఎవరు దీనికి పర్మిషన్ ఇస్తుర్రు? ఇప్పుడు ఒక చోట అంటే ఏదో కట్టిండు, వానికి రాజకీయ పలుకుబడే ఉంటుంది, లేకుంటే అధికారుల పలుకుబడే ఉంటుంది. మరి అక్కడ ఉన్నటువంటి లోకల్ ఎమ్మెల్యేనో మంత్రినో వాని సుట్టపోడై ఉంటాడు, వాని దోస్తుగాడై ఉంటాడు అని అనుకుందాం. ఇట్లా హైదరాబాదులో 40-50% మందికి అధికారులతో పరిచయం ఉండి మరి అధికార పార్టీ నాయకులతో పరిచయాలు ఉన్న వీళ్ళంతా ఈ బిల్డర్లు మొత్తం. మరి హైదరాబాదును ఎట్లా ఆక్రమిస్తుర్రు? మరి హైదరాబాదులో అనుమతులు లేని కట్టడాలు ఎట్లా కడుతుర్రు? ఇగో గిది తెలుసుకోవాలి ఇప్పుడు మనం. ఇవాళ అంటే అధికారులు కూడా ఇంకొక విషయం, గమ్మత్తైన విషయం ఇది కూడా చెప్తా మీకు. ఒక చోట అనుమతులు లేని బిల్డింగ్ను కూలగొట్టాలని కోర్టు నుంచి ఆదేశాలు వచ్చింది. ఇప్పుడు ఒకసారి రెండు సార్లు వాళ్ళకి చెప్పిర్రు, ఇది ఇక్కడ కట్టకూడదు, దీన్ని పని ఆపేయాలంటే ఆపేసిర్రు. ఓ 3 నెలలు ఆపిర్రు. తర్వాత మళ్ళీ పని మొదలు పెట్టిర్రు, మళ్ళీ నోటీసులు ఇచ్చిర్రు. నోటీసులు ఇచ్చిన తర్వాత మళ్ళీ ఒక 3 నెలలు పని ఆపిండు. మళ్ళీ 3 నెలలు పని ఆపగానే మళ్ళీ ఏమైంది, మళ్ళీ అంతా చల్లగా అయిపోయింది, మర్చిపోయారు అనుకున్న క్రమంలో మళ్ళీ స్టార్ట్ చేసిండు. మళ్ళీ స్టార్ట్ చేసిన తర్వాత దీనిని సవాల్ చేస్తూ మరి మన అధికారులు ఏం చేశారు? కోర్టు నుంచి అనుమతులు తీసుకొచ్చారు కూల్చేయడానికి. కోర్టు అనుమతి వచ్చిన తర్వాత కూల్చివేతలు ఎందుకు చేస్తలేరు? ఇక్కడ వచ్చింది పెద్ద తిరకాసంతా. ఇలా నిజంగా ఇక్కడ తిరకాసంత ఎక్కడొచ్చిందనంటే కోర్టు ఆదేశాలు ఏమని చెప్పింది? అనుమతి లేని వాటిని కూల్చేయమని చెప్పి ఒక ఆర్డర్ ఇస్తుంది. మరి అధికారులు ఏం చేస్తుర్రు? కూల్చివేస్తలేరు, ఆలోచన చేస్తుర్రు, కాలయాపన చేస్తుర్రు. ఈ కాలయాపన ఎందుకు చేస్తుర్రు? దీని మీదనే పెద్ద అనుమానాలు ఉన్నాయి మిత్రులారా, దీని మీదనే పెద్ద అనుమానాలు ఉన్నాయి ఇప్పుడు. అరే కోర్టు అనుమతి ఉందా నీకు? కూల్చే అధికారం నీకు ఇచ్చింది కోర్టు. నువ్వు బ్రహ్మాండంగా కూలగొట్టేయచ్చు. నువ్వు వీడిని కూలగొట్టేస్తే అవతల భయం ముట్టుకుంటుంది, అరే అమ్మ నేను చాలా పెద్ద పొరపాటు చేసిన కదా. అట్లా ఒక అవినీతి పరుల ఆగడాలు తగ్గిపోతాయి, అక్రమార్కుల గుండెల్లో రైళ్లు పరిగెడతాయి. ఇట్లా చేయాలి కదా. మరి ఎందుకు మీరు ఇంకా కూడా దీన్ని ఆలస్యం చేస్తున్నారు? కాబట్టి మిత్రులారా, ఇవాళ విషయం ఏంటంటే శేర్లింగంపల్లిలోని 11, నిజంగానే శేర్లింగంపల్లిలోని 11 బై ప్లాట్ నెంబరు, ఇక 11/5 సర్వే నెంబర్, ఇది 11/5 ఇది సర్వే నెంబరు. ఈ సర్వే నెంబర్లోని దాదాపుగా మరి 5/3 అనే ప్లాటు ఒకటి ఉన్నది. ఇక ఈ ప్లాట్ ఎంత ఉన్నదంటే 684 గజాల స్థలం. 684 గజాల స్థలం. ఇది ఎక్కడుంది? శేర్లింగంపల్లిలో ఉంది. శేర్లింగంపల్లి అనగానే మనకు బాగా గుర్తుకొస్తుంది. అక్కడ పక్కనే గచ్చిబౌలి ఉంటుంది, ఇక్కడ పక్కనే పటాన్ చెరువు ఉంటుంది, పక్కనే బిహెచ్ఎల్ ఉంటుంది. ఇవాళ మీరు అక్కడికి వెళ్ళి చూడండి, ఎత్తైనటువంటి మరి అపార్ట్మెంట్లు, చాలా ఎత్తైనటువంటి అపార్ట్మెంట్లు. ఇలా శేర్లింగంపల్లి తిరగలేదు అది. ఏ అమెరికా లెక్కనో లేకుంటే సింగపూర్ చూసినట్టు తలపించే విధంగా ఉంటుంది, అంత ఎత్తైనటువంటి భవనాలు. ఇక ఈ శేర్లింగంపల్లిలా గమ్మత్తైన విషయం ఏదంటే ఆడ పెద్ద జోనల్ ఆఫీస్ ఉంటుంది, జిహెచ్ఎంసి జోనల్ ఆఫీస్ పక్కకే ఉంటుంది. అందులో జోనల్ కమిషనర్ కూడా ఉంటాడు, జోనల్ కమిషనర్ కూడా ఉంటాడు అందులో. మరి ఇట్లాంటి అధికారులందరూ ఉండేటువంటి పక్కకే అనుమతులు లేకుండా కట్టేసి, అనుమతులు లేకుండా అంటే కనీస అనుమతులు లేకుండా మిత్రులారా, అనుమతులు లేకుండా కట్టడం అంటే అది వేరు మాట, కానీ మినిమం అంటే కనీస అనుమతులు లేకుండా ఇవాళ ఇట్లాంటి నిర్మాణాలు చేపట్టి మరి అధికారులకు తెలియదా?
మరి ఎందుకు ఇవాళ ఇంత అలసత్వం ఎందుకు అనేది ఇవాళ అందరికీ కూడా ఒక చర్చానీయమైనటువంటి అంశం. ఇవాళ నిజంగానే 3 నెలల పని ఆపి ఆ తర్వాత మళ్ళా మొదలుపెట్టి ఇట్లా అనేక సార్లు మరి పట్టణ ప్రణాళిక అధికారులు చేసి, టౌన్ ప్లానింగ్ అధికారులు ఆపిరు, నోటీసులు ఇచ్చిర్రు, అనేక సార్లు హెచ్చరించిర్రు. అయినా అక్రమార్కులు ఎక్కడ కూడా భయపడడం లేదు. సో మిత్రులారా, ఇవాళ నిజంగానే వీళ్ళకి అధికారులంటే భయం లేదు, చట్టాలంటే భయం లేదు. వీళ్ళు ఈ అక్రమ కట్టడాలు కట్టుకుంటూనే పోతున్నారు. మరి ఈ ఆగడాలు ఆగేది ఎప్పుడు? ఈ అక్రమ నిర్మాణాలు ఆగేది ఎప్పుడు? మనమేమో హైదరాబాద్ మొత్తం కూడా అభివృద్ధి చెందుతుందని మనం అనుకుంటున్నాం. ఇట్లా అక్రమార్కుల చేతుల్లో ఇవాళ హైదరాబాద్ మొత్తం కూడా ఒక రకంగా దోపిడీ కాబడుతుందని చెప్పాలి మిత్రులారా, దోపిడీ కాబడుతుందని చెప్పాలి. కాబట్టి మిత్రులారా, మరి ఖచ్చితంగా ఇట్లాంటి వాటి పట్ల అధికారులు మరి కోర్టు ఆదేశాలతోటి మరి ఖచ్చితంగా వీరిపై చర్య తీసుకోవాలి. ఇలాంటి నిర్మాణాలు జరగకుండా చూసుకోవాలి. దీనివల్ల ప్రభుత్వ ఆదాయానికి గండి పడుతుంది కాబట్టి మరి తక్షణమే చర్యలు తీసుకోవాలని మనం కూడా కోరుకుంటూ, మరి ఇలాంటి అనేకమైనటువంటి ప్రజల సమస్యలపై ప్రశ్నించే గొంతుకగా మీ ముందున్నటువంటి ఉషోదయం తెలుగు న్యూస్ ఛానల్ను ఆదరించండి, ఆశీర్వదించండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ముఖ్యంగా మరి లైక్ చేయండి మిత్రులారా. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి ఉషోదయం తెలుగు న్యూస్ ఛానల్.